శ్రీ మహావిష్ణువుని గూర్చి ప్రార్థన చేశారు. ఎందుకని స్థితికారుడు ఆయన, ఆయన మళ్ళీ రక్షించవలసిన వాడు, అందుకని ఆయన గురించి ప్రార్థన చేస్తారు. దేవతలకెందుకు మధ్యలో? ఏ మనుష్యులు చేయని ప్రార్థన దేవతలు ఎందుకు చేస్తుండాలి అంటే, దేవతలు అంటే దివ్ ప్రకాశం, వాళ్ళకు ఒక లక్షణం ఉంటుంది. వాళ్ళకి అన్నం దొరకాలంటే మనుష్యుల యొక్క ధర్మం వలన వాళ్ళకి అన్నం దొరుకుతుంది, లేకపోతే వాళ్ళకి అన్నం ఉండదు. దేవతలు మనం ఇచ్చిన హవిస్సు తింటారు. మనం యజ్ఞం చేసి హవిస్సిస్తే దేవతలు తింటారు. దేవతలకు ఒక లక్షణం ఉంటుంది, వాళ్ళకి ఏదైనా పెట్టినా స్తోత్రం చేసినా ప్రసన్నులై వాళ్ళు కోరికలు తీరుస్తారు. అందుకే యజ్ఞం చేస్తే దేవతలు వర్షం కురిపిస్తారు. వర్షం కురిస్తే మనకి పంటలు పండుతాయి. మనకి పంటలు పండితే మళ్ళీ యజ్ఞం చెయ్యాలి. ఆ యజ్ఞం చేస్తే మళ్ళీ దేవతలకు అందుతుంది. ఇది ఒక చక్రం, ఇది పరమాత్మ పెట్టినటువంటి ధర్మచక్రం.